Hi friends, welcome to mydreamsworld. ఐశ్వర్యని నివిని తీసుకుని గుడికి వస్తాడు శక్తి. దేవుడికి నమస్కరించి కళ్ళు మూసుకుంటారు. నా శక్తి, నివి ఎప్పుడూ ఇలా సంతోషంగా ఉండాలి. నువ్వు మాకిచ్చిన ఈ సంతోషాలు ఎప్పటికీ ఇలానే మాతోనే ఉండేలా చూడు దేవుడా. ఇంతకు మించి నేను ఏమీ కోరుకోను. శక్తి కళ్ళు తెరిచి పక్కకి చూస్తాడు. ఐశ్వర్య ఇంకా కళ్ళు మూసుకునే ఉంది. పూజారి హారతి ఇవ్వడంతో కళ్ళు తెరిచి హారతి తీసుకుని నుదుటిన కుంకుమ పెట్టుకుని శక్తికి నివికి కూడా పెడుతుంది. బయటికి వచ్చి గుడి మెట్ల దగ్గర కూర్చున్నారు ఇద్దరు. నివి ముందుకు వెళ్ళి ఆడుకుంటుంది. ఏంటి మేడం, ఏదో గట్టిగా మొక్కుకున్నట్టున్నావు? నాకేం కోరికలుంటాయి శక్తి, నువ్వు, నీ ప్రేమ, నివి ఎప్పటికీ నాతోనే ఉండాలని కోరుకున్నాను. నన్ను నివిని నువ్వు తప్ప ఎవ్వరూ భరించలేరు ఐశ్వర్య, don't worry నవ్వుతూ తన వైపు చూస్తాడు. ఐశ్వర్య నవ్వుకుంటూ నివిని చూస్తుంది. ఆడుకుంటూ కనిపించింది. ఒకటి భయంగా ఉంది, నా డెలివరీ అయితే నివి నిన్ను బాగా ఇబ్బంది పెట్టేస్తుంది. ఇంకొన్నాళ్ళు ఆగుంటే బాగుండేదేమో. ఏం పర్వాలేదు, నివి గురించి నువ్వు మర్చిపో, నేను చూసుకుంటాను. అయినా తనకి పరిస్తితులని అర్థం చేసుకోవడం, దాన్ని బట్టి నడుచుకోవడం బాగా తెలుసు. నువ్వేం భయపడకు. ఏమో మీ ఇద్దరూ ఎలా ఉంటారో అన్న భయం నాకు ఉంటుంది కదా. నేనేమి చిన్నపిల్లాడిని కాదు. నీకు అంతగా భయంగా ఉంటే ఇప్పటి నుంచి నివి పూర్తి బాధ్యత నేను చూసుకుంటాను. నువ్వు హ్యాపీగా రెస్ట్ తీసుకో. అవునా? చెప్పానుగా నివి బాధ్యత నాది అని. నిజంగానా? నిజంగా. మన ప్రిన్సెస్ని నేను చూసుకుంటాను, పుట్టబోయే ప్రిన్స్ని నువ్వు చూసుకో చాలు. ఓకే ఓకే నవ్వుతూ ఐశ్వర్యని గుండెలకు హత్తుకుంటాడు. నీతో ప్రతి క్షణం చాలా కొత్తగా ఉంటుంది శక్తి. నువ్వు, నేను, నివి ఎప్పటికీ ఇలానే ఉండాలి. మరి కడుపులో ఉన్నవాడిని మర్చిపోయావేంటి? హో అవును కదా, సారీ నాన్న, నువ్వు కూడా. ఇద్దరు నవ్వుకుంటారు. నివి దగ్గరికి వచ్చి నిలబడుతుంది. ఐషు ఆకలి వేస్తుంది. హా శక్తి వెళ్దాం, గుడికి వచ్చే హడావిడిలో అది టిఫిన్ కూడా చేయలేదు. సరే. మరుసటి రోజు శక్తి టైం అవుతుందిరా, త్వరగా రండి. నేను ఎప్పుడో రెడీ. మరి ఐశ్వర్య నివిని రెడీ చేస్తుంది. ఐశ్వర్య నివిని తీసుకుని బయటికి వస్తుంది. అందరూ కలిసి అక్కడి నుండి కారులో బయలుదేరారు. కాసేపటికి పిక్నిక్ స్పాట్కి చేరుకున్నారు. కార్ దూరంగా పార్క్ చేసి ఒక చోట కూర్చుని పిల్లల అల్లరి చూస్తున్నారు. నివి డ్యాన్స్ చేస్తూ ఉంటే అభయ్ కూడా బుడిబుడి అడుగులు వేస్తూ తనని అనుసరిస్తున్నాడు. నలుగురు నవ్వుతూ పిల్లల్ని చూస్తూ ఉండిపోయారు. నివి చాలు కాసేపు కూర్చో, తమ్ముడు కూడా బాగా అలసిపోయాడు.
సరేలే. అబ్బాయి చెయ్యి పట్టుకుని ఇద్దరి జంటల మధ్యలో కూర్చున్నారు. జ్యూస్ ప్యాకెట్ తీసి పిల్లలు ఇద్దరి చేతికి ఇస్తుంది మీనా. డాడీ, నేను అబ్బాయి బాల్తో ఆడుకుంటాం. సరే, ఎక్కువ దూరం వెళ్ళొద్దు, ఇక్కడే ఆడుకోవాలి. అలాగే నవ్వుతూ అభయ్ చెయ్యి పట్టుకుని కొంచెం ముందుకు తీసుకువెళ్తుంది. ఐశ్వర్యకి ఏదో డౌట్ వచ్చి చుట్టూ చూస్తుంది, కానీ అక్కడ ఎవరు కనిపించలేదు. ఐశ్వర్య, ఏమైంది? ఏం లేదు శక్తి. శక్తి, మన పెళ్ళిళ్ళు జరిగి ఇన్ని సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు తలుచుకుంటే చాలా గమ్మత్తుగా ఉంది కదా. ఒకసారి పాత జ్ఞాపకాలు అన్నీ నెమరు వేసుకుందామా? అంటే ఏమంటున్నావు మీనా? నువ్వు ఐశ్వర్యని ఫస్ట్ టైం చూసిన దగ్గర నుండి మీ లవ్ స్టోరీ మొత్తం చెప్పు. అలా ఒక్కొక్కరు చెప్పాలి, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళకి ఉంటుంది కదా. గుడ్ ఐడియా, చెప్పు శక్తి. ఫస్ట్ టైం తనని గుడిలో చూశాను. వైట్ డ్రెస్లో నిజంగా దేవతలా కనిపించింది. తనతో మాట్లాడడానికి ట్రై చేశాను, బట్ తను ఆ ఛాన్స్ ఇవ్వలేదు. ఆ తర్వాత తెలిసింది తను నేను పనిచేసే కంపెనీకి ఎండి అని. అంత డబ్బున్న అమ్మాయి మనకేం పడుతుందిలే అని లైట్ తీసుకున్నా. కానీ ఆ తర్వాత తన ఫ్రెండ్షిప్, లవ్, మ్యారేజ్, ఇదిగో మా ప్రేమకి ప్రతిరూపంగా ఒక పాప. వావ్, సూపర్ శక్తి. ఐషు, నువ్వు చెప్పు, మొదటిసారి శక్తిని ఎక్కడ చూసావు? తను కూడా గుడిలోనే చూసింది మీనా. కాదు, నేను నిన్ను మొదటిసారి చూసింది గుడిలో కాదు. మరి? శక్తితో తన మొదటి పరిచయం గుర్తు తెచ్చుకుంటుంది. నీకు గుర్తుందా, మనం గుడిలో కలవడానికి ఒక నెల రోజుల ముందు అర్ధరాత్రి రౌడీల బారి నుండి ఒక అమ్మాయిని కాపాడావు. ఆ అమ్మాయి ఎవరో కాదు, నేనే. ఆ రోజు ఆ కారులో ఉన్నది నువ్వా? అవును శక్తి, అప్పుడు నేను ఇండియాకి వచ్చి టూ డేస్ అయింది. అర్ధరాత్రి డాడీకి సీరియస్గా ఉందని హాస్పిటల్ నుంచి ఫోన్ రావడంతో నేను కారులో డ్రైవర్తో బయలుదేరాను. దారిలో ఆ రౌడీలు కారు ఆపి డ్రైవర్ని కొట్టి నన్ను లాక్కెళ్తుంటే నువ్వు వచ్చి కాపాడావు. హాస్పిటల్ వరకు వెనకే వచ్చి డ్రైవర్కి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయావు. చీకటి వల్ల నువ్వు నన్ను చూడలేదు, కానీ నేను నిన్ను చూశాను. మరి ఈ విషయం నాకెందుకు ఎప్పుడూ చెప్పలేదు? చెబుదామని చాలాసార్లు అనుకున్నాను, కానీ మనకి వయసు అయిపోయాక పిల్లల బాధ్యత తీరిపోయిన తర్వాత ఒక సాయంత్రం వేళ కాఫీ తాగుతూ నీతో ఈ విషయం చెప్పాలి అనిపించింది. అందుకే ఎప్పుడూ చెప్పలేదు. ఇప్పుడు ఇలా చెప్పాల్సి వచ్చింది. హా, ఏంటి? నువ్వు ఉండరా, నువ్వు చెప్పు ఐశ్వర్య. ఆ తర్వాత ఆ తర్వాత తన కోసం చాలా వెతికాను, కానీ శక్తి గురించి ఏమీ తెలియలేదు. కొన్ని రోజులకి గుడిలో కనిపించావు. నీకు thanks చెబుదామనుకునే లోపు నువ్వు నాకు సైట్ కొట్టడం మొదలుపెట్టావు.
కోపంగా అక్కడి నుండి వచ్చేశాను. కానీ మళ్ళీ నువ్వు ఆఫీస్ లిఫ్ట్లో కనిపించావు. అప్పుడు అర్థమైంది నువ్వు మా కంపెనీలోనే పనిచేస్తున్నావు అని. నేను నీ బాస్ అని తెలిసిన తర్వాత నువ్వు నీ ఫీలింగ్స్ని మనసులోనే దాచుకున్నావు. అది గమనించి కాల్ చేసి నిన్ను ఏడిపించాను. దాంతో నాకు తెలియకుండానే నా మనసు నిన్ను ప్రేమించడం మొదలుపెట్టింది. నిన్ను ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియక ఆ ఫోన్ డ్రామా ఆడాను. ఆ రోజు మూర్తి అంకుల్ నిన్ను ఆ సైట్కి మేనేజర్ని చేస్తా అన్నారు. వద్దు అని ఎంత చెప్పినా నా మాట వినకుండా నిన్ను ఎంచుకున్నారు. నేను వద్దు అన్నానని నీకు కూడా నా మీద కోపం వచ్చింది. నువ్వు అప్పుడే తప్పుకుంటే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉండేవి కావు నీకు. ఓయ్, అప్పుడు నిన్ను కూడా మిస్ అయ్యేవాడిని. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే నిన్ను చూస్తూ అవన్నీ సాల్వ్ చేయగలను తెలుసా? నా డ్రెస్ని కనిపెట్టి నన్ను ఎలా కామెంట్ చేశావు నువ్వు? అంతలో బాలాజీ వచ్చి నిన్ను తీసుకెళ్ళిపోయాడు. లేకపోతే ఆ రోజు తెలిసిపోయేది నేనే అని. బాలాజీ షాక్తో ఐశ్వర్య వైపు చూస్తాడు. నిన్ను కన్ఫ్యూజ్ చేస్తూ అది నేనా కాదా అనే డౌట్లోనే ఉంచాను. అక్కడి నుండి ప్రతి క్షణం నువ్వు నా కోసం పడే ఆతృత, చూపించే ఎఫెక్షన్తో పూర్తిగా నీ మాయలో పడిపోయాను. అంటే ఆ ఫోన్ చేసి నన్ను తన్నులు తినేలా చేసింది నువ్వేనా ఐశ్వర్య? బాలాజీ మాటలకి అందరూ నవ్వుతూ తన వైపు చూస్తారు. నీకు కూడా తెలుసా శక్తి? అంటే నన్ను కావాలని ఇరికించారా? రే, నాకు ఈ మధ్యనే తెలిసింది. పోరా, నువ్వు అసలు నా ఫ్రెండ్వే కాదు. సారీ బాలాజీ, శక్తి కోసం వచ్చి నువ్వు ఇరుక్కుపోయావు అంతే. ఇప్పుడు నువ్వు చెప్పరా. చెప్పడానికి ఏముంది, అందరికీ తెలిసిందే కదా. అబ్బా, మీనా చెప్పింది కదా ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళకు ఉంటుంది అని. చెప్పు. సరే, దీన్ని మొదటిసారి రోడ్డు మీద చూశాను. నా బైక్ని గుద్దేసింది. చాలా పెద్ద గొడవ జరిగింది. నీ పని తర్వాత చెప్తాను రా అని వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళిపోయింది. ఆ, ఇంత పెద్ద సిటీలో ఇదెక్కడ కనిపిస్తుందిలే అని లైట్ తీసుకున్నాను. కానీ ఐశ్వర్య బర్త్డే పార్టీలో మళ్ళీ ప్రత్యక్షమైంది. అప్పుడు కూడా గొడవ పడ్డాను. అప్పుడే తెలిసింది తను మూర్తి గారి డాటర్ అని. అప్పటి నుంచి మొదలైంది నాకు టార్చర్. ఏయ్, ఇదిగో ఎవరి ఫీలింగ్స్ వాళ్ళు చెప్పాలి అని నువ్వే చెప్పావుగా. ఆ తర్వాత నా మరదలి పెళ్లి కోసం మీనాని లవ్ చేస్తున్నానని మా ఇంటికి తీసుకువెళ్ళడం, ఎంగేజ్మెంట్, నాకు తెలియకుండానే తనని ఇష్టపడడం మొదలుపెట్టాను. దీన్ని పెళ్ళికి ఒప్పించడానికి నేను పడిన కష్టాలు ఆ హిట్లర్ కూడా పడుండడు. అందరూ నవ్వుకుంటారు. మీనా, ఇప్పుడు నువ్వు. ఈ ఈడియట్ గురించి చెప్పడానికి ఏముంది, రోడ్డు మీద అందరితో నన్ను తిట్టించాడు. అప్పుడే ఫిక్స్ అయ్యా, ఈ మీనాక్షి అంటే ఏమిటో వీడికి చూపించి తీరాలి అని. నిజం చెప్పాలంటే వీడిని చాలా ఇబ్బంది పెట్టాను. ఆ తర్వాత సడన్గా నన్ను లవ్ చేస్తున్నానని బాంబు పేల్చాడు. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. అవాయిడ్ చేయడానికి చాలా ట్రై చేశాను. కానీ వీడు వదిలితే కదా. ఎలా అయితేనేం నన్ను ఒప్పించి పెళ్లి వరకు తీసుకువచ్చాడు.
ఇప్పుడు అనిపిస్తుంది తన ప్రేమని కాదనుకుని ఉంటే ఇంత బ్యూటిఫుల్ లైఫ్ని మిస్ అయి ఉండేదాన్ని. సరే, ఈ పిల్లలు ఎక్కడా? లంచ్ టైం అవుతుంది. అదిగో ఆడుకుంటున్నారు, నేను వెళ్ళి తీసుకువస్తాను. శక్తి పైకి లేచి పిల్లల దగ్గరికి వెళ్తాడు. మీనాక్షి క్యారేజ్ బయటికి తీసి సర్దుతుంది. అయ్యో, వాటర్ అయిపోయినట్టుంది. బాటిల్స్ కార్లో ఉన్నాయి మీనా, నేను తీసుకొస్తాలే. ఐశ్వర్య పైకి లేచి కార్ దగ్గరికి వెళ్తుంది. శక్తి మోకాళ్ళ మీద కూర్చుని పిల్లలతో మాట్లాడుతుండగా తన ఫోన్ రింగ్ అవుతుంది. ఏదో కొత్త నెంబర్ కనిపించడంతో ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో హలో సారు, మాలిక్, నువ్వు జైలు నుండి రిలీజ్ అయ్యావా? లేదు, మీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. రంజిత్ రిలీజ్ అయ్యాడు. వాట్? ఏమంటున్నావు? ఇంకా శిక్ష సిక్స్ మంత్స్ ఉంది కదా. లేదు, ఆల్రెడీ రిలీజ్ అయ్యాడు, వన్ వీక్ అవుతుంది. చెప్పేది జాగ్రత్తగా విను. ఆ రంజిత్ ఒక మాఫియా గ్యాంగ్తో డీల్ చేసుకున్నట్టుగా నా మనిషి చెప్పాడు. మీ మీద అటాక్ చేసే ఛాన్స్ ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మాలిక్ మాటలతో శక్తి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. పిల్లల్ని తీసుకుని మీనా దగ్గరికి వచ్చి చుట్టూ చూస్తాడు. మీనా, ఐశ్వర్య ఎక్కడా? వాటర్ బాటిల్స్ తీసుకురావడానికి కార్ దగ్గరికి వెళ్ళింది. మనం వెంటనే ఇక్కడ నుండి బయలుదేరాలి. ఏమైంది? తర్వాత చెప్తాను, త్వరగా అన్నీ సర్దండి. శక్తి చుట్టూ చూస్తాడు. కార్ దూరంగా ఉంది. కార్కి అవతల ఉన్న చెట్టు చాటు నుండి మనిషి నీడలు కదులుతున్నట్టుగా అనిపించింది. కార్ వైపు చూసేసరికి ఐశ్వర్య కారులో కూర్చుని కనిపించింది. శక్తికి డౌట్ వచ్చి పిల్లల్ని మీనా బాలాజీల దగ్గర వదిలి కార్ వైపు నడుస్తున్నాడు. ఐశ్వర్య వాటర్ బాటిల్ తీసి కార్ దిగబోతూ కార్లో ఏదో సౌండ్ వినిపించడంతో లోపల వెతుకుతుంది. వెనుకకు తిరిగి వెతికేసరికి సీట్ కింద టైం బాంబ్ ఫిక్స్ చేసి కనిపించడంతో షాక్తో కార్ దిగి దూరంగా పరిగెత్తే లోపే బాంబ్ బ్లాస్ట్ అయ్యి ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. ఆ ఫోర్స్కి శక్తి దూరంగా ఎగిరి పడిపోయాడు. మీనా బాలాజీ శక్తి దగ్గరికి వచ్చి తనని పైకి లేపుతారు. చుట్టుపక్కల జనం అక్కడ గుమికూడారు. తలకి అయిన గాయాన్ని తడుముకుంటూ ముందుకు చూసేసరికి కారు పూర్తిగా కాలిపోయింది. గట్టిగా అరుస్తూ ముందుకు వెళ్ళబోతుంటే అక్కడున్న జనం శక్తిని పట్టుకుంటారు. వదలండి, ఐశ్వర్య కారులో ఉంది. బాబు, కారులో ఉంటే బ్రతికే అవకాశమే లేదు. చూసావుగా, కారు నుజ్జు నుజ్జు అయిపోయింది. లేదు, నా ఐశ్వర్యకి ఏమీ కాదు, నన్ను వెళ్ళనివ్వండి. బలవంతంగా వాళ్ళని విడిపించుకుని కారు దగ్గరికి పరిగెట్టాడు. కారులో మంటలు ఇంకా తగ్గలేదు. మంటల సెగలు తగులుతున్నా ఐశ్వర్య కోసం వెతుకుతూనే ఉన్నాడు. కానీ లోపల ఏమీ కనిపించడం లేదు. ఏం చెయ్యాలో అర్థం కాక అక్కడే మోకాళ్ళ మీద కూలబడి ఏడుస్తూ ఉండిపోయాడు.
బాలాజీ తన దగ్గరికి వచ్చి శక్తిని వెనక్కి తీసుకువస్తాడు. నివి భయంతో మీనాని పట్టుకుని ఉండిపోయింది. అక్కడ ఏం జరుగుతుందో తనకి అర్థం కావటం లేదు. శక్తి ఏడవడం చూసి నివి కూడా ఏడుస్తుంది. మీనా తనని ఓదారుస్తూ గుండెలకు హత్తుకుంది. కాసేపటికి అక్కడికి ఫైర్ ఇంజన్ వచ్చి మంటల్ని ఆర్పుతుంది. పోలీసులు వివరాలు సేకరించి చుట్టుపక్కల అంతా సర్చ్ చేస్తారు. మిస్టర్ శక్తి, సారీ, మీ వైఫ్ బాడీ కూడా దొరకలేదు. శక్తి మౌనంగా ఉండిపోయాడు. బాలాజీ పిల్లల్ని మీనాకి అప్పగించి ముందుకు వస్తాడు. అదేంటి సార్? అదే నాకు అర్థం కావడం లేదు. బాంబ్ బ్లాస్ట్ వల్ల బాడీ ముక్కలయ్యింది అనుకున్నా కనీసం బాడీ ట్రేసెస్ అయినా దొరకాలి, కానీ ఇక్కడ ఏమీ దొరకలేదు సార్. ఒకవేళ బ్లాస్ట్ వల్ల దూరంగా ఎగిరిపడే అవకాశం ఉంది కదా. చుట్టుపక్కల అంతా వెతికించాం, కానీ ఎలాంటి క్లూ దొరకలేదు. మీరు ఇక్కడి నుండి వెళ్ళండి. కేస్ ఫైల్ చేసి నేనే వచ్చి మిమ్మల్ని కలుస్తాను. అలాగే సార్. లేదు లేదు, ఐశ్వర్య గురించి తెలిసే వరకు నేను ఎక్కడికి రాను. శక్తి ప్లీజ్ రా, నివి ఇప్పటికే ఏడుస్తుంది. నువ్వు ఇక్కడే ఉంటే నాకు ఐశ్వర్య గురించి తెలియాలి. అప్పటి వరకు నేను రాలేనురా, ప్లీజ్. సరే, మీనాని పిల్లల్ని ఇంటికి పంపించి వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు. పోలీసులతో మాట్లాడి మీనాని పిల్లల్ని పోలీస్ ప్రొటెక్షన్తో ఇంటికి పంపించి శక్తి దగ్గరికి వస్తాడు. అప్పటికే బ్లాస్ట్ జరిగి ఐదు గంటలు గడిచిపోయింది. శక్తి పట్టుబట్టడంతో పోలీసులు మళ్ళీ వెతకడం ప్రారంభించారు. సార్, బాడీ ఇక్కడుంది. ఒక కానిస్టేబుల్ అరవడంతో శక్తి, బాలాజీ అక్కడికి వెళ్తారు. బాడీ గుర్తుపట్టలేనంతగా కాలిపోయింది. సార్, అతను చూస్తే తట్టుకోలేడు, ప్లీజ్ నేను చూడాలి. వద్దు సార్, చెప్పేది వినండి. లేదు, నేను తనను చూడాలి. సరే, మీ ఇష్టం. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్తాడు. అక్కడ బాడీ పడి ఉన్న తీరు చూడగానే శక్తి గుండె బరువెక్కింది. ఏడుస్తూ అక్కడే కూలబడిపోయాడు. బాలాజీ గారు, మీరు ఆయన్ని తీసుకువెళ్ళండి. ఫార్మాలిటీస్ పూర్తి చేసి బాడీని మీ ఇంటికి పంపిస్తాం. సరే సార్. నిజంగానే అది మన ఐశ్వర్యనేనా కాదా? తర్వాతి అప్డేట్స్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.